అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం రూరల్ మండలం వన్నెచింతలపూడిలో అడాప్ట్ విలేజ్ గ్లోబల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ నక్కరాజరత్న నాగవాణి కృష్ణ అధ్యక్షత వహించారు. కిమ్స్ హాస్పిటల్ అధినేత కలిదిండి చైతన్యరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నడింపల్లి రామరాజును పలువురు అభినందించారు. ఉచిత క్యాన్సర్ శిబిరం ద్వారా పేద ప్రజలకు సేవలందిస్తూ అనేక గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా కానీ ప్రతి ఇంట్లోని కూడా స్త్రీమూర్తులందరినీ కూడా, పిల్లల నుంచి పెద్దవాళ్ళందరినీ కూడా మీరు దయచేసి, మన వాళ్ళు అప్పుడే టెన్ డేస్గా ఈ క్యాంపు ఈరోజు అని చెప్పి చెప్పడం జరిగింది, వస్తానని చెప్పేసి. అంటే చాలా చోట్ల హెల్త్ క్యాంప్స్ ఎవ్రీ వీక్ దాదాపు మండే టు ఫ్రైడే దాదాపు సంవత్సరంలో రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై క్యాంప్స్ అవుతాయి. డబల్ క్యాంప్స్ ఉంటే ఇంకా పెరుగుతాయి మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు. బట్ ఇక్కడికి నేను ఫ్రీక్వెంట్గా కూడా వస్తున్నాను. I'm very happy అని రావటం కూడా అన్నయ్య, మీ అందరి అభిమానం, సోదరులందరూ ఇక్కడ ఎక్కువ గ్రామస్తులు. అయితే ప్రతి గ్రామంలో కూడా ఎవ్వరు కూడా అనారోగ్యంగా ఉండకూడదు. ఏమి సంపాదించినా డబ్ ఈ ప్రపంచంలో డబ్బు సంపాదించడం చాలా ఈజీ, ఆరోగ్యం సంపాదించడం చాలా చాలా కష్టం. మీరు హెల్త్ బాగా మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్గా వెల్త్ కూడా బాగుంటుంది. ఇందాక బాలయ్య గారు చెప్తా అన్నారు, ఎస్, ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణటువంటి ఆరోగ్యంగా ఉండాలి. వచ్చేటువంటి టెక్నాలజీ కూడా ఏఐ బేస్డ్. ఇక్కడ కూడా మనం చేసేటువంటి స్క్రీనింగ్ దీప్తికి చక్కగా చెప్పింది డాక్టర్ దీప్తి. వచ్చినటువంటి స్త్రీలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా మీకు అంత కాన్ఫిడెన్షియల్గా చాలా గౌరవప్రదంగా మా లేడీస్ స్పెషలిస్ట్ తోటి ఇక్కడ మేము ఇక్కడ ఈ క్యాంప్స్ ఇక్కడే కాదు, మా హాస్పిటల్కి సంబంధించి ఏం చేసినా కూడా ఇవన్నీ కూడా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ అంటారు, ఎస్ఓపీస్ అంటారు అన్నమాట. అలాగే చేస్తాం, అలాగే ఉంటుంది. మీరు ఎవరు కూడా అవగాహన అనేటువంటి చాలా ముఖ్యము. అందు గురించి ఒక మాట నేను కూడా చెప్పేద్దాం కూడా గ్రామం రావడం జరిగింది. మన వాళ్ళు చక్కగా చెప్పారు, మీ కంపల్సరీగా చేయించుకోవాలి. ఎందుకంటే అమ్మా యాజ్ she said నాలుగో స్థాయిలో వస్తే కొంచెం కష్టం అవుతుంది, కానీ ఈరోజు క్యాన్సర్ అనేటువంటి భయపడాల్సిన అవసరం లేదు. నేను మన గ్రామంలో ఎవ్వరికి కూడా భవిష్యత్తులో వచ్చి వంద సంవత్సరాలు క్యాన్సర్ రాకుండా మనం తీసుకున్నాం అన్నయ్య. బట్ వాళ్ళు ఒక్కసారి హాస్పిటల్కి కానీ, మెడ్ యునైటెడ్ కానీ, కిమ్స్కి కానీ, క్యాంప్కి కానీ రావాలంతే. వస్తే will take care of them. నా సోదరి, నా కూతురు, నా